ఓం గం గణపతయే నమః. మనం tirupati క్షేత్రానికి వెళ్తే అక్కడ మనకి ఎక్కువగా వినిపించే మాట ఏంటండి? గోవిందా గోవింద. వినిపించడమే కాదు, మనం కూడా ఆ స్వామివారి భక్తిలో గోవిందా గోవింద అనే నామస్మరణ చేస్తూనే ఉంటాం కదా. అయితే స్వామివారికి గోవిందా గోవింద అనే నామం ఎందుకు వచ్చింది, ఎందుకు అందరూ గోవింద అని పిలుస్తున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఒకసారి వెంకటేశ్వర స్వామివారు అగస్త్య మహాముని ఆశ్రమానికి చేరుకొని అక్కడ ఆ అగస్త్యమునితో స్వామివారు ఇలా అన్నారంట, మీ ఆశ్రమం ఎంతో రమణీయంగా ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది, మీ దగ్గర చాలా గోవులు ఉన్నాయని విన్నాను, నాకు ఒక గోవుని దానం చేయండి అని అడిగారంట వెంకటేశ్వర స్వామివారు. వెంటనే అగస్త్య మహాముని ఇలా అన్నారంట, నాకు గోవుని దానం చేయడంలో ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ మన ధర్మశాస్త్రాల ప్రకారం వివాహితులై ఉన్నవారు వాళ్ళ భార్యను తీసుకువచ్చినప్పుడు మాత్రమే వాళ్ళిద్దరికే గోవుని దానం చేయాలి అని ఉంది, కాబట్టి మీరు మరొకసారి మీ భార్యతో కలిసి రండి అని చెప్పారట. అయితే కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామివారు పద్మావతీ దేవితో ఆశ్రమానికి వచ్చారు. అలా ఆశ్రమానికి వచ్చేటప్పుడు ఆ మహర్షి అక్కడ లేరట, లేక ఆ వాళ్ళ శిష్యులు మాత్రం ఆశ్రమంలో ఉన్నారట. అప్పుడు ఆ స్వామివారు అడిగారంట వాళ్ళ శిష్యులతో, నాకు అగస్త్య మహాముని గారు ఇలా గోవుని దానం చేస్తాను, నా భార్యతో రమ్మన్నారు, ఇప్పుడు నేను నా భార్యని తీసుకొచ్చాను, నాకు గోవుని దానం ఇవ్వండి అని అడిగారంట. అప్పుడు ఆ శిష్యులు, మా గురువు గారు ఇప్పుడు లేరు, ఆయన లేనప్పుడు మేము ఏమీ చేయడానికి లేదు, దయచేసి మమ్మల్ని క్షమించండి అని అడిగారట. వెంటనే స్వామివారు వెనుదిరిగి తన కొండవైపు నడిచి వెళ్ళిపోతూ ఉన్నారట. ఈలోగా అగస్త్య మహాముని ఆశ్రమానికి వచ్చి ఇలా అడుగు పెట్టగానే శిష్యులు ఇలా చెప్పారంట, ఇలా శ్రీనివాసులు అనేవారికి మీరు మాట ఇచ్చారంట కదా, ఆయన వచ్చారండి గోవుని దానం చేయమని అని అనడంతో, అయ్యో ఎంత పని చేశావు, నేను ఆయనకి గోవుని ఇస్తానని మాట ఇచ్చాను, వెంటనే ఇద్దాం పద అని చెప్పేసి ఒక గోవుని పట్టుకొని కొంతమంది తన శిష్యులతో పరుగు పరుగున ఆ స్వామివారి కోసం పరుగులు పెట్టారట. అలా కొంత దూరం వెళ్ళేసరికి స్వామివారు అల్లంత దూరంలో నడుస్తూ కనబడ్డారంట. వెంటనే అగస్త్యముని వారు, స్వామి గోవు ఇందా అని, గోవు ఇందా గోవు ఇందా అని తొందర తొందరగా అనడంతో గోవింద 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 అనే పదం అలా వచ్చిందనమాట. అలా వచ్చినప్పుడు స్వామివారిని ఇంకా వెంబడించి వెళుతూ ఉంటే వారి వెనకే వారి శిష్యులు కూడా గోవింద గోవింద అన్నారంట. ఇంకేం లేదండి, గోవు అంటే ఆవు, ఇందా అంటే తీసుకోండి అని అర్థం. గోవింద గోవింద అంటే గోవు ఇందా, గోవు తీసుకోండి అని దాని అర్థం. అలా చెప్తూ ఉండగానే స్వామివారు కొండవైపుగా వెళ్ళి దేవాలయం వద్ద అదృశ్యులైపోయారంట. ఆ రోజు నుంచి స్వామివారిని గోవింద గోవింద అని అగస్త్యముని గారు పిలిచిన ఆ పేరునే భక్తులందరూ ప్రేమతో స్వామివారికి పిలుచుకుంటూ ఉంటారు. ఈ విధంగా స్వామివారికి గోవింద అనే నామం స్థిరపడింది. మీరు కూడా విన్నారు కదా. ఈసారి tirupati క్షేత్రానికి వెళ్ళినప్పుడు గోవింద అనే నామస్మరణ చేసేటప్పుడు ఈ కథను ఒక్కసారి స్మరించుకోండి, మనసుకు ఎంతో తృప్తిగా ఉంటుంది. గోవింద గోవింద.